భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఇక లేరు అన్న చేదు వార్తను మీకు వినిపిస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందే ఇవాళ ఇరవై ఆరు డిసెంబర్ రాత్రి పది గంటలకు ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు ఆయనకు భారత మాత ముద్దు బిడ్డగా ఘనమైన నివాళి మనం అందరం అర్పిద్దాం ఎందుకంటే ఆయన పుట్టింది ఇది పంతొమ్మిది ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున ఇప్పటి మనకు అప్పటి పంజాబ్ రాష్ట్రం ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న విభజిత పంజాబ్ రాష్ట్రంలో ఆయన జన్మించారు పుట్టగానే కొద్ది రోజులకే పోయింది ఆ తర్వాత తాతగారి దగ్గర పెరిగారు ఆ తర్వాత విభజన సమయంలో భారతదేశ విభజన సమయంలో ఇప్పుడున్న పాకిస్తాన్ పంజాబ్ నుంచి ఇండియా పంజాబ్కి వచ్చారు ఆ తర్వాత ఆయన విద్యాభ్యాసం అంతా కూడా అమృత్సర్లో ఆ చుట్టుపక్కల జరిగింది తర్వాత ఆయన క్రేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో లండన్లో చదువుకున్నారు తర్వాత ఆయన వచ్చి మళ్ళీ ఇండియాలో స్థిరపడిన తర్వాత అనేక బ్యూరోక్రాట్గా అంటే ఒక మంచి రాజకీయ నాయకుడిగా ఒక మంచి ఆర్థిక సంస్కరణల పితామహుడు ఆయన పివి నరసింహారావు గారి దగ్గర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి తర్వాత భారత ప్రధానిగా రెండు సార్లు ఆయన పనిచేసాడు అంటే ఒక రకం చెప్పాలంటే ఆయన జీవితం ఒక ఎంత కష్టాల కొరిమేలో నుంచి మరి ఒక వండించిన విస్తరిగా మారడానికి ప్రధానమైన కారణం ఆయన ప్రతిభ ఆయన మేధస్సు ఆయన దురదృష్టి దాంతోపాటు ఆయన దేశానికి చేసిన సేవలు ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రపంచంలోని అత్యంత ప్రభావితమైన వ్యక్తులలో అనేక పత్రికలు అనేక సంస్థలు ఆయనను ముందు నిలిపాయి ఆ రకంగా ఆయన ఇప్పటి వరకు అందుకనే అందుకని తొంభై రెండు వయసులో ఇవాళ ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఆయన మరణించారు ఆయనకు అర్పిస్తూ ఆయన జీవితాల గురించి ఒక సమ విభేక వీక్షణ మనం చేసుకుందాం మొదటగా ఆయన బ్యూరోక్రాట్గా ఉండి తర్వాత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా కూడా పనిచేశారు తొంభై ఒకటి వరకు తొంభై ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది వరకు తర్వాత ఆయన బ్యూరోక్రాట్గా ఉండగానే మరి టీవీ నరసింహరావు గారు అనుకోకుండా కష్టకాలంలో రాహుల్ గాంధీ మన రాజీవ్ గాంధీ హత్య తర్వాత ఆయన ప్రధానమంత్రిగా పివి నరసింహరావు కావడం తొంభై ఒకటిలో మంచి ఆర్థిక మంత్రి కోసం యాక్చువల్గా తొంభై ఒకసారి వల్ల మన బంగారాన్ని కుదెట్టుకున్నాం భారతదేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం అసలు భారతదేశమే ఆర్థిక వ్యవస్థలో పోయి చిష్ట పరిస్థితుల్లో ఉంది ఆ దేశంలో పివి నరసింహరావు గారు ఒక స్థితప్రజ్ఞుడిగా మైనార్టీ ప్రభుత్వాన్ని నడిపే క్రమం ఒకటి తర్వాత తనకు అత్యంత ప్రతిభావంతులైన ఆర్థిక మంత్రిని ఎంచుకుందాం అనుకున్నారు అట్లా మనకు మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా తెలుసుకొని ఆయన అప్పటివరకు రాజకీయాలు లేని వారిని ఆయన తీసుకొచ్చుకొని మొట్టమొదటి ఆయన క్యాబినెట్లో మరి పి నరసింహరావు గారు ఆర్థిక మంత్రిగా తీసుకున్నారు ఆ తర్వాత అంటే పువ్వు పుట్టగానే అన్నట్టు అప్పటిదాకా బ్యూరోక్రాట్గా అనేక విజయాలు సాధించిన మన్మోహన్ సింగ్ ఆ తర్వాత పివి నరసింహరావు గారు క్యాబినెట్లో అత్యంత ప్రతిభావంతంగా ఆనాటి ఆర్థిక వ్యవస్థను సంస్కరించే దిశలో లైసెన్స్ రాజు నుంచి ఆర్థిక సంస్కరణల వైపు మళ్లించారు దేశాన్ని ఆనాడున్న కష్టకాలం నుంచి బయటపడేయడానికి ఆయన పివి నరసింహరావుకు ఒక జంట కవిగా ఇద్దరు కూడా ఒక రెండు వేల పన్నెండు పివి మన్మోహన్ సింగ్ ఒకే ఆత్మ ఒకే లాగా పనిచేసి భారతదేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టగలిగింది ఆ తర్వాత వరుసగా చూసుకునే వరకు ఆ ఐదేళ్లు మాత్రమే ఆయన అధికారంలో ఉన్నారు అప్పటి నుంచి తొంభై ఒకటి నుంచి మరి రెండు వేల పంతొమ్మిది దాకా అస్సాం నుంచి ఆయన రాజ్యసభకు ఎన్నికయ్యారు మొత్తం ఐదు ఐదుసార్లు ఎన్నికయారు పంతొమ్మిది తర్వాత మళ్ళా మనకు రెండు వేల పంతొమ్మిది రెండు తొంభై ఒకటి తర్వాత వరుసగా మనకు ఐదు సార్లు ఎన్ని ఎన్నికైన పరిస్థితులు చూసుకుంటే తొంభై ఆరులో మళ్ళీ తొంభై తొమ్మిది ఎన్నికల్లో అట్లా తొంభై రాజ్యసభ సభ్యుడికి కనుక తొంభై తొమ్మిది ఎన్నికల్లో లోక్సభకి ఎప్పుడు ఎన్నికాలైన తర్వాత వరుసగా రెండు వేల పదమూడులో వచ్చే ఒకసారిగా మనకు అస్సాం నుంచి రాజ్యసభ సభ్యుల ఎన్నికారు రెండు వేల పంతొమ్మిది తర్వాత మాత్రం ఆయన ఇటుపక్కన మనకు గుజరాత్ నుంచి మళ్ళీ రాజస్థాన్ నుంచి రాజస్థాన్ నుంచి ఆయన మళ్ళీ ఒకసారి ఎంపీగా ఎన్నికారు మొన్నటి దాకా ఇప్పుడు మా మొన్నటి రాజ్యసభ సభ్యుడిగా పదవి విరమణ పని చేసేదాకా ఆయన ప్రధానమంత్రి మన మోడీ మెచ్చుకున్నట్లు ఆయన ఆయన అత్యంత గౌరవప్రదమైన వ్యక్తిగా మొన్నటి చివరిసారి రాజ్యసభకు వచ్చినప్పుడు ఒక బిల్లు పాస్ కావడం సందర్భంగా వచ్చినప్పుడు బిల్ చైర్లో వచ్చినప్పుడు ప్రశీర్సించారు ఆ రకంగా చూసుకుంటే ఆయన పదవులు టకటాకా చెప్పుకుంటూ వస్తే మనకు మొట్టమొదటిసారిగా ఆర్థిక శాఖ మంత్రిగా పియ్య ఆయనను ఆయన పనిచేశారు తర్వాత తొంభై ఆరు నుంచి మొదటిసారి మా వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు రోజులు తర్వాత ఆ తర్వాత వరుసగా ఎవరు ప్రధానమంత్రి అయినా రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడిగా వరుసగా రెండు వేల నాలుగు దాకా తాను ప్రధానమంత్రి అయ్యేదాకా పనిచేశాను తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు దాకా ఆల్మోస్ట్ ఆల్ ఎనిమిది సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడిగా రాజ్యసభలో ఆయన ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల నాలుగులో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో యూపీఏ వన్ ఆ గవర్నమెంట్లో సిపిఐ సిపిఎం మామపక్షాలు కూడా మద్దతు చేసినాయి అప్పుడు సోనియా సోనియా గాంధీ విదేశీ మీద ప్రశ్న వచ్చినప్పుడు శరద్ పవార్ పిఎస్ అంగ వీళ్ళందరూ పార్టీ నుంచి విడిపోయినప్పుడు అప్పుడు ఆ కష్టకాలంలో సోనియా గాంధీ నిర్ణయం మేరకు ప్రధానమంత్రిగా మొట్టమొదటిసారి ఆయన రెండు వేల నాలుగులో ప్రమాణ స్వీకారం చేశారు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా మొదటిది ఉన్నప్పుడు అనేక సాహసేతమైన మంచి నిర్ణయాలు తీసుకున్నారు ఉదాహరణకు గ్రామీణ అంటే రూరల్ హెల్త్ మిషన్ అనే ఒక పథకాన్ని ప్రారంభించారు ఆ తర్వాత ఎన్ఆర్ఏజీపీ ఏదైతే మహాత్మా గాంధీ రోజ్గార్ పథకం ఏదైతే ఉందో ఉపాధి హామీ పథకం దాన్ని ప్రారంభించారు సమాచార హక్కు చట్టం అప్పుడు మూడు చట్టాలు బ్రహ్మాండమైన చట్టాలు వచ్చినాయి నాలుగోది కూడా ఉన్నది ఏంటంటే అది మహిళా గృహహింస వ్యతిరేక చట్టం కూడా అట్లా చూసుకుంటే మనకు ఏదైతే వరుసగా రెండు వేల ఐదులో ఇది ఒక రకం విప్లవం అనవచ్చు వరుసగా ఈ చట్టాలన్నింటినీ పార్లమెంట్ ఆమోదించింది ఉపాధి హామీ చట్టం నుంచి మొదలుకొని గ్రామీణ రూరల్ హెల్త్ మన హెల్త్ పథకము దాంతోపాటు మన మహిళా సాధికారత కోసం గృహహింస వ్యతిరేక చట్టం ఇట్లా వరుసగా ఆ చట్టాలను ఆమోదించే క్రమంలో ఆయన మొదటిసారి మరి మొదటి ఐదేళ్లు విజయం సాధించింది మౌనముని మైనపు బొమ్మ అని ఎన్నో ఎన్నో విమర్శల పాలైన కూడా తనదైన రీతిలో ఆయన ప్రభుత్వాన్ని నడిపిండ్రు అట్లాగే రెండు వేల తొమ్మిదిలో కూడా మళ్ళీ రెండవసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు దాకా ఆయన సోనియా గాంధీ చైర్పర్సన్గా ఆయన ప్రధానమంత్రిగా మరి ప్రభుత్వాన్ని నడిపిండ్రు ఓ రకం చెప్పాలంటే ఆయన అందరితో కలుపుకోలు మనస్తత్వం అట్లానే ఎక్కడ అజాత శత్రువు ఎవరు కూడా పరిశ్రమకు ఒక మాట అనడం కానీ ఏం చేయలేకపోయిండు ఏం చేయలేదు అట్లా ఓ రకం చేస్తే పదేళ్ళు ప్రధానమంత్రిగా ఓ రకంగా రికార్డు బ్రేక్ చేశారు జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా రెండోసారి ముఖ్యమంత్రిగా అయ్యే మన ప్రధానమంత్రిగా అయ్యే క్రమంలో ఇందిరాగాంధీ కానీ కానీ ఒక వరుసగా కాలేదు అటువంటి జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఆయన ప్రధానమంత్రిగా రెండవసారి వరుసగా అయిన సందర్భం ఆ తర్వాత మోడీ మూడవ అవుతారు ఆ లెక్కన పదేళ్ళు పూర్తి చేసుకున్నాం ప్రధానమంత్రిగా నెహ్రూ ఇందిరాగాంధీ తర్వాత మన ఇప్పుడు మన మన్మోహన్ సింగ్ తర్వాత స్థానాలు నాలుగో స్థానంలో పదేళ్ళు పూర్తి చేసుకున్న దానిలో మూడో స్థానంలో ఆయన ఉన్నారు ఈ రకంగా మరి ప్రధానమంత్రిగా భారతదేశానికి సేవ చేయడమే కాక ఒక ఆర్థికవేత్తగా ఒక మంచి స్పేట్స్ స్టేట్స్ స్టేట్స్మెన్గా అట్లాగే దేశంలో అత్యున్నత గౌరవాభిమానాన్ని పొందిన వ్యక్తిగా ఆయన మరణం మన భారతదేశానికి తీరని లోటు ఆయన మరణాన్ని ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారైనా సరే వృద్ధాపరీత్యా తొంభై రెండు సంవత్సరాల వయసులో ఆయన ఇవాళ ఎయిమ్స్లో మరణించడం మరొక విషాదం మరొకసారి వారి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను నమస్కారం